హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu na illu. నేను మీ శ్రావణజ్యోతి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా హౌస్ వైఫ్కి రిలేటెడ్గా ఉంటాయి. మీ అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతాయండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం తర్వాత హైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను దోశల కోసం నానబెట్టుకుంటున్నాను అండి. నార్మల్ దోశలు కాదు, ఇందులో కొంచెం స్పెషల్ ఉందనమాట. స్పెషల్ అంటే స్పెషల్ ఏం కాదు, మీకు వేసిన తర్వాత తెలుస్తుంది. చాలామందికి తెలిసే ఉండొచ్చు అనమాట. మన పాతకాలంలో అమ్మమ్మలు అమ్మలు అందరూ వేసినవి ఇప్పుడు నేను కూడా వేస్తున్నాను. మీలో ఎంతమంది వేస్తున్నారో ఇది చూసిన తర్వాత కామెంట్ చేయండి తప్పకుండా. దీనికోసం నేను పొద్దున్నే నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈరోజు చింతపండు పులిహోర కోసం ముందుగా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది పాప కోసం. ఇది ఒక పావు కిలో వరకు ఉండొచ్చండి. ఇది నేను ఒకటి రెండు సార్లు కడిగి తీసుకుంటున్నాను. దీన్ని కొద్దిగా నీళ్ళు వేసి, అంటే చింతపండు మునిగినంత వరకు కూడా మనం నీళ్ళు వేసి ఒక కాసేపు ఒక గంట సేపు అలా పక్కన ఉంచామనుకోండి, చక్కగా నానుతుంది అనమాట. మీకు తొందరగా కావాలి అనుకుంటే వేడి నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది, వేగంగా నానిపోతుంది. ఒక గంట తర్వాత మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ఈలోగా ఇంట్లో చేయవలసిన పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది చక్కగా నానిపోయింది కదా. మనకి ఏంటంటే చింతపండు గుజ్జుని మనం చేత్తో తీసే కంటే ఇది మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడా కూడా పల్పు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. చక్కగా అంతా పేస్ట్ అయిపోతుంది. తర్వాత మనం ఫిల్టర్ చేసుకుంటే మనకి చాలా ఎక్కువగా గుజ్జు వస్తుంది అనమాట, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం వడకట్టుకుందాం. మనకి చూడండి అన్నం వాచిన గిన్నెలా ఉంటాయి, కన్నాల గిన్నె ఉంటుంది చూడండి, అదైతే మనకి తొందరగా వస్తుంది అనమాట. నా దగ్గర అది లేదు, కొంచెం మనకి జల్లి లాంటి జాలి గిన్నె ఉంది కదా, ఇందులోనే చేస్తున్నాను. అదైతే మనకి తొందరగా అయిపోతుంది. ఇది కొంచెం పని లేట్ అవుతుంది, చిన్న కన్నాలు కదా. ఇందులో ఏంటంటే గుజ్జు డైరెక్ట్గా మనకి అంత చిక్కగా ఉంది పడదు కనుక కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని మనం ఇలా చేసుకుంటే కిందకి గుజ్జు వచ్చేస్తుంది ఈజీగా. మరీ ఎక్కువగా నీళ్ళు అయితే వేసుకోకండి, ఎందుకంటే చింతపండు గుజ్జు ఉడకడానికి అయితే టైం పడుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చింతపండు పులిహోర పేస్ట్ అయితే ప్రీమిక్స్. మనం ఇది రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదా పిల్లలకి హడావిడిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంటాం కదా ఇంట్లో పిల్లలకి హస్బెండ్కి అంతగా హడావిడిగా ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఎప్పుడైనా టైం లేకపోతే ఇది ఉందనుకోండి, కొంచెం ఒక స్పూన్ కలిపేస్తే చాలు, ఈజీగా మనకి పులిహోర అనేది రెడీ అయిపోతుంది.
చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం పల్ప్ మాత్రమే ఉంది, మిగతాదంతా కూడా చక్కగా గుజ్జు ఎక్కడ కూడా ఆ తీగలు లాంటివి చిన్న చిన్న ఉంటాయి కదా, అవి ఏవి లేకుండా నీట్గా ఇలా పల్ప్ అయితే వచ్చేసిందండి. మరీ ఎక్కువగా నీళ్ళు వేసుకోకుండా ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. దీంట్లో పచ్చిమిర్చి ఒక కారం తగ్గట్టు వేసుకోండి, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు కూడా వేసుకోవచ్చు. ఈ వీటికి చిన్న ఘాట్లు పెడుతున్నాను, మొత్తం కటింగ్ అయితే చేయట్లేదు, చిన్న చిన్న ఘాట్లు అయితే పెడుతున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఉప్పు అనమాట. ఉప్పు ఏంటంటే ఒక పావు కప్పు వరకు, ఒక పావు గ్రామ్స్లో చెప్పాలంటే ఒక యాభై నుంచి అరవై గ్రాముల వరకు పడుతుందండి. అదే మన పావు కేజీ చింతపండు గుజ్జుకి అనమాట. కొంచెం బెల్లం, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం, ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు అన్నీ వేసి మనం వీటిని ఏంటంటే స్టవ్ మీద సిమ్లో ఉడికించుకుందాం చిక్కబడేంత వరకు కూడా. ఎప్పుడైనా చింతపండు పులిహోరలో బెల్లం వేసుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఆ స్వీట్ అనేది మనకు తెలియదు, కాకపోతే ఆ పులుపుని, ఈ ఉప్పుని వీటన్నిటిని కూడా ఆ చిన్న బెల్లం వేయడం వల్ల మంచి బ్యాలెన్సింగ్గా ఉంటుందండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఇలా టుప్ టుప్ మని తుల్లడం అయితే స్టార్ట్ అవుతుంది. అందుకనే చెప్తున్నాను, ఇదేంటంటే సిమ్లో పెట్టి ఉడికించుకోండి, లేదు అంటే మొత్తం మన స్టవ్ ప్లాట్ఫామ్ అంతా కూడా తుల్లేస్తుంది. పక్కన కూడా ఇది ఉడికించుకునేటప్పుడు పక్కన ఏవైనా పాలు ఇలాంటివి ఏమైనా పెట్టకండి, ఎందుకంటే తుల్లిందంటే పాలంతా కూడా పాడైపోతాయి కదా. చూసుకొని మీరు వంట అయితే చేసుకోండి. నేను సిమ్లో పెట్టినా కూడా చిన్న చిన్నది అయితే తుల్లిందండి, అందుకని తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇది మనకి దగ్గర పడడానికి ఒక పదిహేను నిమిషాలు పైనే పడుతుందండి, ఎందుకంటే మనం సిమ్లో కదా పెట్టి చేస్తున్నాము. చక్కగా ఇలా చూసారా, మనకి ఇలా ఆయిల్ బయటకు వచ్చినంత వరకు కూడా ఉడికించుకోవాలి. అలా అయితే మనకి కరెక్ట్గా గుజ్జు అనేది ఉడికినట్టు అనమాట. మరీ చిక్కగా కూడా అయిపోకూడదు. ఇది చూస్తున్నారు కదా, ఇలాంటి కన్సిస్టెన్సీ ఉందనుకోండి, మనం తాలింపు వేస్తాము, తర్వాత అది చల్లారిన తర్వాత కూడా గట్టి పడిపోతుంది. అందుకని నేను చూపించిన కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట. మనం టెంపుల్లో పులిహోర తిన్నప్పుడు చూడండి, మంచి ఫ్లేవర్గా ఎంత టేస్ట్గా ఉంటుందో. ఆ టేస్ట్ రావాలంటే వాళ్ళు ఈ పొడి వేసుకోవాలన్నమాట. మనం ఈ పొడి వేసుకోవడం వల్ల మనకి పులిహోరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. రెండు చెంచాల వరకు ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఆవాలు, ఒక అర చెంచా వరకు మెంతులు, ఒక చెంచా నువ్వులు, వీటన్నింటినీ కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఈ పులిహోర పేస్ట్ ఏంటంటే నేను పాప కోసం చేస్తున్నాను చెప్పాను కదా, హాస్టల్లో ఉంటారు కదండి పిల్లలు, వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళ హాస్టల్ మన ఇంట్లో లాగా మనకి వాళ్ళకి నచ్చినవి మమ్మీ ఇది చేయి అది చేయి అంటే మనం వెంటనే చేసి పెట్టేస్తాం, వాళ్ళకి అలా కుదరదు కదా. అక్కడ వాళ్ళు పెట్టింది ఒక్కొక్కసారి నచ్చినప్పుడు ఇలాంటి పులిహోర పేస్ట్ ఏదైనా ఉందనుకోండి చక్కగా తినేస్తారు. మా పాపకి పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. ఏది లేకపోయినా కొంచెం పులిహోర పేస్ట్ ఉన్నా తినేస్తుంటుంది, అందుకని పులిహోర పేస్ట్ చేసిస్తుంటాను. ఇవి బాగా వేగాయి కదా, వీటిని ఏంటంటే ఒక మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసుకుంటాను. ఈలోగా మనం తాలింపు వేసుకుందాం. మనం చింతపండు గుజ్జు చేసుకున్నాం కదా, మామూలుగా అయితే మనం ఇంట్లోనే ఉండే వాళ్ళమైతే చింతపండు గుజ్జు అలా ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అలా చేసుకుని ఉంచుకుంటే తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, అది ఫ్రెష్గా అప్పుడే చేసుకున్న చింతపండు పులిహోరలాగా ఉంటుంది. ఇదేంటంటే మరి పాపకి అలా అవ్వదు కదా, అందుకని నేను ముందే తాలింపు పెట్టేసి అన్నీ రెడీ చేశాను అనమాట. ప్రీమిక్స్ జస్ట్ ఒక స్పూన్ తను అన్నంలో కలుపుకుంటే సరిపోతుంది అనమాట, పులిహోరలా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, లేదు అంటే ఆ గుజ్జు చేసుకొని మనం అలా ఉంచేసుకున్నాం అనుకోండి, మీరు ఎప్పుడు కావాల్సితే అప్పుడు కొంచెం తాలింపు వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది ఆ ప్రాసెస్ అయితే. కాకపోతే తాలింపు కొంచెం మెత్తబడుతుంది, మనం ఆల్రెడీ పేస్ట్ అందులో కలిపేస్తాం కాబట్టి.
ఈ పోపు కోసం నేను ముప్పావు కప్పు వరకు ఆయిల్ తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు కంటే తక్కువ మినప్పప్పు, అలాగే పల్లీలు. పల్లీలు మీ చాయిస్ అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు దగ్గరగా దగ్గరగా వేసుకున్నాను అనమాట. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కూడా, ఆవాలు ఇవన్నీ బాగా వేగించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా చింతపండు గుజ్జు, అందులో వేసి ఒక్కసారి కలుపుకోవడం అంట. మర్చిపోయిన ఇంగు కూడా వేసుకోండి. పులిహోరకి మస్ట్ ఇంగు ఉంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంగు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఒక్కసారి కలిపేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు గుజ్జు బాగా ఉడికిపోయింది కదా. ఒకవేళ మీకు సరిగ్గా ఉడకలేదు అనే డౌట్ ఉంటే ఇందులో కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకుని వేయించుకొని పెట్టుకున్నాం కదా జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, ఇంకా నువ్వులు అన్నీ కలిపి వేయించుకొని పొడి పొడి చేసుకున్నాం కదా. ఈ పొడిని ఫైనల్గా కలిపేసుకోవడమే. ఇందులో అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి మనం ఏంటంటే చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. కానీ చల్లగా అయిపోయిన తర్వాత ఇంత ఇలా ఉండదండి, కొంచెం అయితే చిక్కబడిపోతుంది. దాన్ని చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక జార్లో స్టోర్ చేసుకోండి. అది గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే బెటర్ అనమాట. ప్లాస్టిక్ అయితే యూస్ చేయొద్దు. పచ్చళ్ళకి కానీ ఇలా పులుపు ఉండే వాటికి ప్లాస్టిక్ యూస్ చేయకూడదండి, గ్లాస్ యూస్ చేస్తేనే మంచిదనమాట. అది చల్లారాక ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటాను. ఈలోగా నేను ఏంటంటే కొబ్బరితో ఒక మంచి స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మనం రెగ్యులర్గా కొబ్బరి అంటే ఏం చేస్తాం, కొబ్బరితో ఎక్కువగా ఉండేవి స్వీట్ ఐటమ్సే కదా, హాట్ ఐటమ్స్ అయితే చాలా తక్కువ. ఈ రోజు అయితే నేను కొబ్బరితో హాట్ ఐటమ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవైతే ఒక వారం పది రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి మన హెల్త్కి చాలా మంచిది, మీ అందరికీ తెలిసిందే కదా. నేను ఏంటంటే మీకు తెలుసు కదా, కొబ్బరి మనకి ఈజీగా ఇలా ఊడి రావాలి అంటే ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ కానీ ఒక హాఫ్ డే కానీ పెట్టేసి బయట తీసామనుకోండి, ఈజీగా మనకి పింక్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకి కొబ్బరి దగ్గు రాకుండా ఉండాలి అంటే పైన మనకి బ్రౌన్ లేయర్ ఉంటుంది కదా, అది పీలర్తో ఇలా పీల్ చేసామంటే బ్రౌన్ లేయర్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా నేను కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. మనకి కొబ్బరి కూరలా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చేసుకున్న దాంట్లో ఒక కప్పు వరకు కొబ్బరి కూరని తీసుకున్నానండి. దీన్ని ఏంటంటే ఆయిల్ ఏమి వేయవసరం లేదు, జస్ట్ ప్యాన్ మీద లో ఫ్లేమ్లో చిన్న మంట మీద పెట్టి మొత్తం కూడా ఆ కొబ్బరిలో ఉండే పచ్చిదనం అంతా కూడా మనకి మాయిశ్చర్ ఉంటుంది కదా, అదంతా కూడా పోయినంత వరకు కూడా లో ఫ్లేమ్లో అలా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. మనం ఇలాగా ఒక ఏడెనిమిది నిమిషాల వరకు ఇలా కలుపుతూనే ఉన్నాం అనుకోండి, చక్కగా పొడి పొడిలాడిపోతుంది అనమాట, మాయిశ్చర్ అంతా కూడా పోతుంది. ఇవి కూడా లక్కీకి తీసుకెళ్దామని చేస్తున్నాను. ఎప్పుడు కూడా లక్కీకి కొబ్బరి ఉంటే నేను కొబ్బరి ఉండలు కానీ కొబ్బరితో చిక్కీలు కానీ చేస్తుంటాను. ఇంకా మొన్న ఇది ట్రై చేశాను అనమాట, ఏదైనా రెసిపీ చేద్దాం హాట్గా అని చెప్పి ఇది చేశాను. ఇది బాగుందని చెప్పి మళ్ళీ లక్కీ కోసం తీసుకెళ్తున్నాను. ఎక్కువ చేయట్లేదండి, తక్కువే, ఎందుకంటే ప్రతి వారం కూడా వెళ్తాము. తను కూడా ఎక్కువ తిందండి, తీసుకెళ్ళినా కూడా మమ్మీ మొన్నటివే ఉన్నాయంటది, అందుకే కొంచెం చేశాను అనమాట. నేను ఒక కప్పు వరకు కొబ్బరి తీసుకున్నాను కదా, ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను అండి. ఒక పావు కప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లంతా శనగపిండి తీసుకున్నాను. మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొంచెం జీలకర్ర, వేడి నూనె అనమాట. మరిగించిన నూనె వేసుకుంటే మనకి ఏంటంటే ఇవి గుల్లగా క్రిస్పీగా వస్తాయి అనమాట. మనం ఏంటంటే తింటున్నప్పుడు కరకరలాడితే అలాగే గుల్లగా ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఆయిల్ వేసిన తర్వాత డైరెక్ట్గా చేయి పెట్టకండి, ఒకసారి స్పూన్తో కలుపుకుని తర్వాత చేతితో మొత్తం అంతా కూడా కలిసేట్టు కలుపుకోండి.
ఇలాంటి స్టేజ్లో ఒకసారి చూసుకోండి, ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకోండి, ఎక్కువ నీళ్ళు అయితే పడదండి, ఎందుకంటే మనం ఆయిల్తో మొత్తం అంతా కలిపాం కదా, ఎక్కువైతే నీళ్ళు పడవు. మొత్తం అంతా కూడా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా గట్టిగా కలుపుకోవాలి. దీనికి ఏంటంటే నాకు చాలా తక్కువ వాటర్ పడింది. గ్లాస్ గ్లాస్ చూస్తున్నారు కదా, ఈ గ్లాస్లో హాఫ్ కంటే కూడా ఇంకా తక్కువ వాటరే పడింది. అంటే అందుకని మీరు కొంచెం కొంచెం వేసుకోండి, ఒకేసారి వేసుకున్నారంటే పలుచగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం కొంచెం పలుచగా ఒత్తుకోవాలి. మనం డైరెక్ట్గా ఈ చపాతీ పీట మీద పెట్టుకున్నాం అనుకోండి అటుకుపోతుంది అనమాట. ఇది ఏంటంటే గోధుమ పిండి కాదు కదా మనకి చక్కగా ఇది అవ్వడానికి, బియ్యం పిండితో చేసినాం కాబట్టి బ్రేక్ అయిపోతుంది అనమాట. అందుకని ఇలా కవర్ పెట్టుకోండి. కవర్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఒత్తుకోవడానికి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఒత్తుకున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఒత్తుకోవాలి. మనం కవర్ వేసుకున్నాం కాబట్టి పర్లేదులేండి, ఏం కాదు. కొంచెం నెమ్మదిగా ఇలా స్మూత్గా చేసుకుని పలుచగా చేసుకుని ఒక నైఫ్తో కానీ ఏదైనా మీకు రౌండ్ షేప్లో కావాలనుకోండి ఒక కప్పు ఇలా చేసు కప్పుతో మనం కట్ చేసుకోవచ్చు. లేదంటే ఒక నైఫ్తో ఇలాగ చిన్న చిన్నగా క్రాస్గా కానీ ట్రయాంగిల్గా కానీ మీకు ఎలా నచ్చితే అలాగా కట్ చేసుకోవడమే. మరీ అంత మనకి మైదాతో గోధుమతో వచ్చినంత ఈజీగా అయితే అయిపోతుంది, ఎందుకంటే బియ్యం పిండితో కాబట్టి కొంచెం స్లో స్మూత్గా చేసుకోవాలన్నమాట. ఈలోగా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి వన్ బై వన్ వేసుకోవడమే. ఇంకా నాకేంటంటే ఇలా చేత్తో తీసే కంటే ఇలా నైఫ్తోనే కొంచెం అడ్జస్ట్ ఇలా చేసుకొని తీసుకోవడం ఈజీగా ఉంది. ఎందుకంటే చేత్తో మనం తీసేటప్పుడు కూడా అది కొంచెం బ్రేక్ అయిపోతుంది అనమాట. అందుకని ఇలా అయితే నాకు ఈజీ అనిపించింది. మీరు కూడా ఒకవేళ చేసుకుంటే ఇలా ట్రై చేయండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కొబ్బరి ఎక్కువగా ఇస్తుండాలండి. కొబ్బరి ఏదో ఒక రూపంలో కొబ్బరితో చేసిన స్వీట్స్ కానీ, కొబ్బరి కూరల్లో వేయడం కానీ, కొబ్బరి పొడి, ఇలా కొబ్బరితో ఎక్కువగా మనం చేయడం వల్ల వాళ్ళకి మెమరీ పవర్ పెరుగుతుందంటే, అలాగే హెయిర్కి స్కిన్కి అన్నిటికీ కూడా మంచిది. మనకి హెల్దీ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఏం పేరు పెడదాం, పేరైతే నాకు తెలియదు, కాకపోతే మామూలుగా చేసుకుంటాం కదా మనం బియ్యం పిండిలో, అందులో కొబ్బరి వేసాను అనమాట. చూసారు కదా ఎంత గలగలమంటున్నాయో సౌండ్ అయితే చాలా బాగా ఉన్నాయండి క్రిస్పీగా. నేనేంటంటే వంటలు ఎక్కువగా నా ఓన్ ఎక్స్పెరిమెంట్స్ అయితే ఏం చేయను, కానీ ఫస్ట్ టైం చేశాను అనమాట. రెగ్యులర్గా మనం బియ్యం పిండితో ఇలాంటి స్నాక్ అయితే చేసుకుంటాం కదా, ఇందులో కొబ్బరి వేద్దామని చెప్పి ఇలా వేశాను. ఫస్ట్ అయితే ట్రై చేశానండి, అది బాగా వచ్చింది. అందుకని ఈసారి మీకు చేసి చూపించాను అనమాట. చాలా క్రిస్పీగా నోట్లో పెడితే కరిగిపోతున్నాయి అనమాట, అసలు గట్టిగా లేవు, చాలా బాగున్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి మీకు చేయాలనుకుంటే. ఈలోగా మన పులిహోర పేస్ట్ కూడా చల్లగా అయిపోయిందండి. దీన్ని అయితే ఒక గ్లాస్ జార్లో తీసి స్టోర్ చేసుకుంటున్నాను. మనం ఏంటంటే మీరు వర్కింగ్ మామ్స్ అనుకోండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. రూమ్ టెంపరేచర్లో అయితే త్రీ మంత్స్ అయినా కూడా పాడవదు. ఆయిల్ చూసారా, ఇలా బయటికి ఆయిల్ వచ్చేటట్టు ఉంచుకోండి, అలా అయితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. అలా ఆయిల్ ఉంటేనే మనం అన్నం కలుపుకునేటప్పుడు కూడా పులిహోరకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉండే పులిహోర పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదేంటంటే ఒక రెండు మూడు నెలల వరకు కూడా బయట పెట్టినా అసలు ఏం పాడవదండి, ఎంత ఫ్రెష్గా ఉంటుందో తెలుసా. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను పాపకి తీసుకెళ్తాను అనమాట.
పాపకేం అన్ని రోజులు ఉండలేదు, ఎందుకంటే ఫ్రెండ్స్తో పాటు లంచ్లో కూర్చుంటారు, ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, మా ఒక్కొక్కరు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నారు అనుకోండి ఒక నెల రోజులు కూడా రాదనమాట, అయిపోతుంది. అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. గెరిటుకున్నది చిన్నది నోట్లో పెట్టుకుని బా భలే ఉందో తెలుసా, చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వర్కింగ్ మామ్స్ కానీ బిజీగా ఉండే వాళ్ళు అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే ఈజీగా అందరూ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేను ఏంటంటే పొద్దున్న దోశల కోసం నానబెట్టుకున్నాను కదా, స్పెషల్ దోశ అని చెప్పాను కదండి. స్పెషల్ దోశ ఏం కాదు, మన ఓల్డ్ is gold అనమాట. మన పాతకాలంలో అమ్మలు అమ్మమ్మలు చేసిన దోశ, బీరకాయ పొట్టుతో దోశ అండి. బీరకాయ పొట్టుతో మనం పచ్చడి చేసుకోవచ్చు, వడియాలు పెట్టుకోవచ్చు, ఇలా రకరకాలు చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనం బీరకాయ కూర చేసేటప్పుడు బీరకాయ పొట్టు అయితే రెగ్యులర్గా చాలామంది అయితే పడేస్తుంటారు కదండి, అసలు పడేయకూడదు. మనకి బీరకాయ పొట్టులోనే ఎక్కువగా మనకి ఫైబర్ ఉంటుంది, పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి అనమాట. చక్కగా నీట్గా వాష్ చేసుకొని బీరకాయ పొట్టును కూడా ఉంచుకోండి, చక్కగా మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకా దోశల కోసం నానబెట్టుకున్నాం కదా, అవైతే బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిలో కొంచెం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా కొంచెం బీరకాయ పొట్టు, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న పప్పులు కూడా వేసుకొని చిన్న అల్లం ముక్క, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైనా బీరకాయ పొట్టుతో ఇలా దోశలు వేసారా? చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బీరకాయ పొట్టుతో పచ్చడి కూడా బాగుంటుంది. అలాగే వడియాలు కూడా కొంతమంది చేస్తారు. నేను ఎప్పుడు వడియాలు చేయలేదండి, పచ్చడి చేసేదాన్ని అనమాట. ఈ మధ్య అంతా కూడా వీడియోలు మనం రెగ్యులర్గా కాకుండా ఈ సప్త శనివారాలు పూజ చేయడం, ఇంకా మా దర్శు వాళ్ళ బర్త్డేకి వెళ్ళడం, తర్వాత మళ్ళీ నాకు ఇంకా పీరియడ్స్ రావడం, అన్నీ కూడా కొంచెం వీడియోలు మనం రెగ్యులర్గా కాకుండా అటు ఇటు అవుతున్నాయి. మీరు చాలా డౌట్స్ అయితే ఇంతకుముందు వీడియోస్లో అడిగారు, అవన్నీ కూడా నేను నోట్ చేసుకుని పెట్టుకున్నాను, మర్చిపోలేదండి. తప్పకుండా ఫ్యూచర్ వీడియోలో టైం చూసుకొని మీరు అడిగినవన్నిటి వాటన్నిటికీ కూడా నేను రిప్లై ఇస్తాను. నాకు తెలిసిన వాటన్నిటికీ కూడా మీకు ఒక వీడియో రూపంలో అయితే చెప్తానండి. నా సారీ మర్చిపోలేదు, నాకు అవన్నీ గుర్తున్నాయి, కాకపోతే టైం కుదరట్లేదండి ఈ మధ్య అంతా చూస్తున్నారు కదా వీడియోస్కి. ఇక్కడ నేనేం చేస్తున్నాను తెలుసా, కొబ్బరి కారపొడి అండి, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు కొబ్బరి చిప్స్ చేశాను కదా, అందులో ఇంకా నాకు ఒక కప్పు వరకు కొబ్బరి మిగిలిందనమాట. ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయడం అని కొబ్బరి కారపొడి చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్లంత శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా ఆయిల్ లేకుండా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఒక మిక్సీ జార్లోనే వేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పది పన్నెండు వరకు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, చిన్న చింతపండు, ఎక్కువే అవసరం లేదండి చింతపండు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు అవి కూడా వేయించి ఇందులో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు చేసుకున్నాను అనుకోండి ముద్దగా అయిపోతుంది అనమాట. మరి కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోనమాట. కొబ్బరి పచ్చిదనం ఉందనుకోండి మనకి పాడైపోతుంది అనమాట. కొబ్బరి చక్కగా మాయిశ్చర్ లేకుండా వేగిపోవాలి. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతుంటూ వేగిపోవాలన్నమాట. ఇలా వేగినంత వరకు కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి ఎప్పుడైనా కూడా ఇలాంటివి చేసుకునేటప్పుడు. మంట పెద్దదిగా పెట్టి చేసుకోవద్దండి. ఇంకా కొబ్బరి వేగేలోపు మనం ముందుగా రెడీ చేసుకున్న ఇవి కూడా పప్పులు అవన్నీ కూడా చల్లగా అయిపోయాయి అనమాట. చల్లగా అయిన తర్వాత ఒకసారి మిక్సీ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటేనే మనకి ఈ పొడికి అనేది బాగుంటుంది అనమాట. దీన్ని వేరే ఒక బౌల్లో తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి ఉంది కదా, కొబ్బరి కూడా ఇందులో వేసుకొని రెండు కూడా బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. మనం ఇలాగే ఈ పొడిని అన్నంలో కానీ ఇడ్లీ కానీ దోశ ఎందులో అయినా వేసుకొని తినేయచ్చు. కాకపోతే ఇందులో కొంచెం ఇంకా కొంచెం మనం తాలింపు యాడ్ చేసుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం తాలింపు ఏం లేదు, మనం రెగ్యులర్గా తాలింపు ఎలా వేసుకుంటాం, కొంచెం ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కావాలి అంటే వెల్లుల్లి రెబ్బలు, ఇంగు కూడా వేసుకోండి. ఇంగు కొంతమంది ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నేను కూడా వేయట్లేదండి, మా ఇంట్లో ఒకరు తింటే ఒకరు తిన్నాను అనమాట. అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఈ తాలింపు ఇందులో వేసుకొని బాగా కలుపుకుని చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి కారపొడి ఎవరైనా ట్రై చేయకపోతే దీన్ని ఒక గ్లాస్ జార్లోకి వేసుకొని స్టోర్ చేసుకుని చక్కగా హ్యాపీగా వేడి వేడి అన్నంలో కొంచెం ఒక్క స్పూన్ అంతా పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అండి ఆహా అద్భుతం, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మధ్యాహ్నం ఒక్క ముద్ద అయితే ఫస్ట్ ఒక్క స్పూన్ వేసుకొని తిన్నాను, సూపర్గా ఉంది. చూసారా, నా అన్నంలో పొగలు కూడా వస్తుంది అనమాట. ఇలా కరివేపాకు పొడి కానీ, నువ్వుల పొడి, మునగాకు పొడి, ఇలా ఏదో ఒక పొడి ఒక్కొక్క స్పూన్ వేసుకొని తింటే మనకి చాలా హెల్త్కి కూడా మంచిదండి. అప్పుడప్పుడు, రోజు కాకపోయినా వారంలో ఒకటి రెండు సార్లు అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసాక కొంచెం బయట అయితే ఇక్కడ ఏంటో కానివ్వండి, శీతాకాలం అంటే ఈ టైంలో ఈ సీజన్లో ఎప్పుడు కూడా బయట చిన్న చిన్న పురుగులతో మొత్తం అంతా కూడా పట్టు పెట్టేస్తుంది. నేను నాలుగు రోజులు అవ్వలేదు ఇవి తుడిచి, మళ్ళీ వెంటనే ఇంకా పైన అంతా చిన్న చిన్న బూజులాగా చిన్న చిన్న పురుగులతో మొత్తం అంటుకొని పట్టుకుని ఉంటాయి అనమాట. చిరాగ్గా కనిపిస్తాయి. ఇంకా అందుకని అవి కొంచెం ఇంకా తీసేసి తర్వాత మళ్ళీ నా పనిలోకి వచ్చేసాను. ఈరోజు ఏంటంటే మొత్తం అనుకున్నవన్నీ కంప్లీట్ చేయాలని ఒక టాస్క్ పెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. మనకి పులిహోర పేస్ట్ చేశాను, కొబ్బరితో చిప్స్ చేశాను, కొబ్బరి కారపొడి చేశాను. ఇంకా బయటికి పని ఉంది, అది కూడా చేసుకొని వచ్చాను అనమాట. మీకు అది చూపించలేదు, ఇంకా వీడియో ఫుల్ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం నేను చట్నీ కోసం అనేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను చట్నీ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి. కాకపోతే రెగ్యులర్గా చేసే చట్నీ ఏంటంటే ఇదే అనమాట. కొంచెం నూనె వేసుకొని కొంచెం ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకొని కొంచెం చిన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా వేసుకుంటాను, కొంచెం కరివేపాకు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మామూలుగా అయితే నేను ఎప్పుడు కూడా వేరుశనగ పలుకుల్ని వేపుకొని పెట్టుకుని ఉంచుకుంటాను. కాకపోతే ఇప్పుడు అయిపోయాయి అనమాట, అవి చేసుకోవాలి. అందుకని ఇందులోనే కొంచెం వేరుశనగ పలుకులు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత తీసుకొని ఇందులో నాకు కావాలి అనుకుంటే పుట్నాల పప్పు వేసుకుంటాను, లేదంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకొని చట్నీ చేసుకుంటాను అనమాట. రెగ్యులర్గా అయితే ఇది చేసుకుంటాను, అప్పుడప్పుడు కొంచెం వేరేగా స్టైల్ మార్చుతుంటాను అనమాట. ఇదే ప్రాసెస్ అయితే మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో కొత్తిమీర వేసినా కూడా బాగుంటుంది, అప్పుడప్పుడు కొత్తిమీర కూడా వేస్తూ ఉంటాను. ఇంకా అన్నీ వేయించుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుని తాలింపు వేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనకి వేరుశనగ పలుకులు వేయించుకొని ఒక డబ్బాలో వేసుకొని కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకి రెడీగా రెండు ఉంటాయి కాబట్టి జస్ట్ చట్నీ ఇలాగా తాలింపు వేయించుకొని వేసుకుంటే ఈజీ అవుతుంది. ఎప్పుడైనా చట్నీలు చేసుకోవాలనుకుంటే నేను అలాగే చేస్తాను.
ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా పిండి రుబ్బేసుకొని పెట్టేసుకున్నాను కదండి. ఇదైతే చక్కగా కొద్దిసేపు, మరీ ఎక్కువసేపు అయితే అవ్వలేదు. మనం ఫర్మెంట్ అయినా పర్లేదు, ఫర్మెంట్ అవ్వకుండా కూడా వేసుకోవచ్చు. నాకు ఇంకేంటంటే ఇద్దరమే కదా, ఎక్కువైపోతుందని చెప్పి రేపటి కోసం కొంచెం తీసి బాక్స్లో పెట్టుకొని ఉంచేసుకుంటున్నాను. ఎంత కావాల్సితే అంత. అందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయట్లేదు. మనం ఇప్పుడు వేసుకున్న దాంట్లోనే సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుని మనకి దోశ బ్యాటర్ ఎలా ఉండాలో అలా వేసుకోవడమే. ఇంకా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశలు వేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి, మంచి ఫైబర్ ఉంటుంది, మంచి పోషకాలు కూడా ఉంటాయన్నమాట బీరకాయ పొట్టులో. తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే. ఎవరైతే ట్రై చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు చక్కగా కామెంట్ చేస్తూనే ఉంటారు ప్రతి దానికి కూడా. ఒక ఫ్యామిలీ మెంబర్సే, ఇంకా సబ్స్క్రైబర్స్ అనే కంటే మీరు నా ఫ్యామిలీయే. ఇంకా ఇంక ఈ దోశల పైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకుని కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకి ఇవ్వాలనుకుంటే కొంచెం తురుము అలా పైకి వేసి ఇచ్చేయండి, ఎందుకంటే వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్కువగా తినడానికి నచ్చరు కదా. ఇంకా మా వారైతే దోశల కోసం వెయిట్ చేస్తున్నారు రెడీగా. నేను వీడియో ఈరోజు తీయడం వల్ల లేట్ అయింది. ఇంకా చట్నీ కూడా కప్పులో వేయట్లేదు, డైరెక్ట్గా అలాగే ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత నా కోసం కూడా దోశలు వేసుకోనండి. తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం ఇంకా రొటీన్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే హైప్ కూడా చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.